స్టార్ వెంకటగిరి పట్టణంలో త్రిభవానీ సెంటర్ నందు ఈ నెల ఇరవై రెండవ తేదీన జమ్మూ అండ్ కాశ్మీర్ పెహల్గాంలో జరిగిన టెర్రర్ అటాక్ ను నిరసిస్తూ టీడీపీ నాయకులు కార్యకర్తలు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా పాకిస్తాన్కు వ్యతిరేకంగా నాయకులు కార్యకర్తలు నినాదాలు చేశారు దాడిలో మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని కొవ్వొత్తులు ప్రదర్శించి నివాళులర్పించారు అమాయక పర్యాటకులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు జరిపిన దాడి పిరిగి చర్యగా టీడీపీ రాష్ట్ర పద్మశాలి కార్పొరేట్ డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్ అభివర్ణించారు ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర పద్మశాలి కార్పొరేట్ డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్ మాట్లాడుతూ పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి హేయమైన చర్య అని అన్నారు ఇలాంటి దాడులను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదని పేర్కొన్నారు భారతదేశంలో హిందూ ముస్లింలు కలిసి ఉండటాన్ని జీర్ణించుకోలేక ఇక్కడ మతాల మధ్య చిచ్చిపెట్టే ఉద్దేశంతోనే ఇలాంటి దాడులు జరుగుతున్నాయన్నారు నవ వధూవర్లను కూడా చూడకుండా భర్తని చంపటం మరొక కుటుంబంలో భర్తను చంపిన తర్వాత మమ్మల్ని కూడా చంపమని భార్య పిల్లలు అడిగితే వెళ్లి మోడీకి చెప్పుకోమనటం ఇటువంటి అమానవీయమైన సంఘటన దేశం మొత్తం ముక్తకంఠంతో ఖండించాలని పిలుపునిచ్చారు రాబోయే రోజుల్లో ఇలాంటి ఘటనలు జరగకుండా ముష్కర మూకల ఆట కట్టించే దిశగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు ఇటువంటి వారిపై కేంద్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకున్నా దేశం మొత్తం ఒకటిగా ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాల్సి ఉంటుందన్నారు బాధిత కుటుంబాలను కేంద్ర ప్రభుత్వం అన్ని విధాల ఆదుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పూలకొలు రాజేశ్వరరావు పునుగోటు విశ్వనాథం సిఐఏఏవీ రమణ టౌన్ ఉపాధ్యక్షుడు యారం శ్రీనివాసులు జనసేన పట్టణ అధ్యక్షులు అనిల్ రామారావు జిల్లా కార్యదర్శి చామండి రాదమ్మ గొల్లకుంట ముని గిరిటి చెంచి యాదవ్ దొంతుముని వెంకటరత్నం శెట్టి వెంకటేశ్వరరావు జనసేన సీనియర్ నాయకులు జంపాల ప్రకాష్ అంజూరు చిరంజీవిలు మరియు టీడీపీ నాయకులు జనసేన నాయకులు బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు ಭಾರಂಡಿತ <Siser> ಭಾರತ <Zum voi> <aisama> हाँ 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 ह ముఖ్యంగా హిందువుల్ని ఇరవై ఆరు మందిని పాకిస్తాన్ ముష్కరులు పాకిస్తాన్ తీవ్రవాదులు మన హిందువుల్ని మతం పేరు చెప్పి మీరు హిందువులేనని చెప్పి ప్రత్యేకించి మతాన్ని దృష్టిలో పెట్టుకుని కాల్చి చంపడం అయింది ఇది పూర్తిగా మనం అందరం కూడా భారతీయులందరం కూడా ఖండించాల్సినటువంటి విషయం ఇది ఇలాంటి మతపేరుతైనటువంటి ఉగ్రవాదాన్ని పూర్తిగా కూడా అన్ని మతాల వాళ్ళు దీన్ని ఖండించి భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాల్ని అందరూ ఎక్కడ జరిగినా కూడా దీన్ని అందరం కూడా ముక్త ఖండంతో ఖండించాలని మరీ మరీ కోరుకుంటాను జై హింద్ జై భారత్ మధ్యాహ్నం రెండు నెలలకి పవల్గా జరిగినటువంటి ఈ ఉగ్రదారి చర్యలు ఖండిస్తూ భారతదేశంలోని ప్రతి ఒక్కరూ ఈ ఈ ఉగ్రదాడిని ఖండిస్తున్నాము అలాగే మత మత విద్వేషాలు కల్పిస్తూ హిందు ముస్లిమా అని చెప్పని కాల్పులు జరపడం ఇంకా దారుణం లౌకిక కలిగిన ఈ భారతదేశంలో ఇలాంటి కుల మత భేదాలకి తావు లేకుండా మోడీ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని చెప్పని ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు కానీ ఏ విధముగా ఏ విధంగా పాకిస్తాను తొరబాటుదారులు వచ్చి హిందువులను కానీ భారతీయులు కానీ ఏదో ఒక విధంగా ఇబ్బంది పెడుతూ ఉంటే పాకిస్తాన్కి సరైన గుణగోటం చెప్తాదని చెప్పి భారతదేశం తెలియజేస్తున్నాను జై భారత్ జై భారత్నటువంటి దుర్ఘటన మానవ రూపంలో ఉన్నటువంటి మనుషులు చేసినటువంటి రాక్షస చర్య ఇది ఈరోజు కాదు మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జమ్మూ కాశ్మీర్లో ఈ మారణకాండ జరుగుతూనే ఉన్నది డెబ్బై మంది సైనికులను కోల్పోయాం వందల మంది కాశ్మీరీ పండితుల్ని చంపేశారు ఒక దౌర్భాగ్యం ఏమిటంటే ఆ యాత్రికుల్లో ముస్లిములు ఎవరు హిందువులు ఎవరని తెలుసుకొని హిందువుల్ని చంపేశారు అంటే మనలో మనకు భేదాభిప్రాయాలు కల్పించాలనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతున్నది మనం అందరం కూడా హిందూ ముస్లిం భాయ్ బాయ్ ముస్లిం అయినా క్రైస్తవైన బౌద్ధుడైన అందరము భారతీయులం ఈరోజు హిందుస్థాన్ హమారా అంటూ ఏక కంఠంతో అందరూ బయలుదేరారు ఈరోజు ముస్లిం సోదరులు కూడా పాకిస్తాన్ మీద యుద్ధానికి సిద్ధమంటున్నారు ఎవరు కూడా వాళ్ళని క్షమించేటువంటి పని లేదు ఇక సైనిక చర్య జరగాలి ఇటువంటి ఘటనలు జరగకుండా ఈ ఉగ్రవాదానికి పాకిస్తాన్కి సరైన బుద్ధి చెప్పాలి జై భారత్ జై హింద్ అది మధ్యాహ్నం రెండున్నరకి మన కాశ్మీర్ లోని లో జరిగినటువంటి చర్య చాలా హీనమైన చర్య ఇరవై ఆరు మంది ఇరవై ఆరు మంది మనుషుల్ని అమానుషంగా చంపేశారు దాంట్లో ఒకరు నేపాల్ వ్యక్తి ఇరవై ఐదు మంది భారతీయులు ఒక ముస్లిం ఈ చర్యని మన భారతదేశం తీవ్రంగా ఖండిస్తూ ఉంది మనం ఇప్పుడు చేయాల్సిన ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే పాకిస్తాన్ ఒక ఆర్థిక వ్యవస్థ అనేది ఘోరంగా నాశనమైపోయి ఉన్నది కాబట్టే వాళ్ళు ఈ చర్య చేసి మన భారతదేశము ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుంది కాబట్టి మనల్ని దెబ్బతీయడానికి కోసమే ఈ చర్య వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళతో మనం డైరెక్ట్గా యుద్ధానికి పోకుండా వాళ్ళ ఆర్థిక వ్యవ వ్యవస్థను కూడా నాశనం చేయడానికి మన నరేంద్ర మోడీ గారు సింధు నీళ్ళు కానీ వాళ్ళ పర్యాటకులు కానీ వీసాలు కానీ అబ్యాక్ సంబంధించిన వీసాలు కానీ అన్నీ రద్దు చేశారు అలాగే భవిష్యత్తులో వాళ్ళు పాకిస్తాన్ అనేది మూడు నాలుగు ముక్కలుగా అయ్యే పరిస్థితికి ఇన్ని రోజులు మన భారతదేశం ఎప్పుడు సహకరించాల కానీ భవిష్యత్తులో సహకరించి పాకిస్తాన్ అనేది దేశమే లేకుండా చేస్తారని తెలియజేసుకుంటాం చివరిగా ఒకే ఒక విషయం చెప్పాలని చెప్పాలనుకుంటున్నాను పాకిస్తాన్కి సంబంధించిన ప్రధాని చెప్పాడు సింధు నది నీళ్ళల్లో మన ప్రధానమంత్రి రక్తాన్ని పారిస్తానని మా ప్రధాని అంటే ఎవరనుకుంటున్నారో ఏమో కానీ నూట ఇరవై కోట్ల మంది యొక్క రక్తం ఆయన మా ప్రధాని ఆయన దలుచుకుంటే మీ రక్తాన్ని మీరే నీళ్లు తాగే విధంగా ఆయన తయారు చేస్తారని చెప్పి మీకు హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాను జై జనసేన జై హింద్ భారత్ ఇక్కడికి వచ్చిన హిందువులు ముస్లింలు క్రైస్తవులు అందరికీ నా నమస్కారాలు మా వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ కురుగొండ రామకృష్ణ గారి ఆదేశానుసారం ఇరవై రెండవ తేదీ జమ్మూ కాశ్మీర్లో జరిగిన మానవ కాండకి నిరసనగా భారతీయులంతా ఒక్కటే అన్ని మతాలు మాకు సమానమైన తెలియజేసే సదుద్దేశంతో ఈరోజు తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులందరూ కలిసి ఈ కొవ్వూతుల ర్యాలీ చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఈ పాకిస్తాన్ కుక్కలకి ఇదొక గుణపాఠంగా మన భారత ప్రభుత్వం తీసుకోవాలని ఖచ్చితంగా సైనిక చర్య పాకిస్తాన్ మీద ఉండాలని భారతీయులందరూ కోరుకుంటున్నారు ఎందుకంటే మన నెల్లూరు జిల్లా వాసి మధుసూదన్ ఎంత దారుణంగా తప్పబట్టాడో ఇరవై ఆరు బుల్లెట్లు దిగాయి ఈరోజు ఆ కుటుంబం ఎంత వెలవెలలాడుతుందో ఏ అతను ఏ పాపం చేశాడు ఆ బిడ్డలు ఏం చేస్తున్నారు ఆ కొత్తగా పెళ్ళైన వాళ్ళు మన ఆంధ్రలో ఇద్దరిని బలికొన్నారు మన భారతదేశంలో ఏ మతమైనా ఎవరైనా సమానంగా చూసే ప్రభుత్వం ఈరోజు నడుస్తుంది కానీ ఈ పాకిస్తాన్ కుక్కలు చేసే ఈ దుర్చర్యల్ని ఖచ్చితంగా తిప్పికొట్టే సత్తా భారతదేశం ఉందని మరొకసారి రుజువు చేయాలంటే ఈరోజు కావేరి జల లాభం ఎంత సరిపోదు ఖచ్చితంగా సైనిక చర్య సింధు జల లాభని ఎంత సరిపోదు ఖచ్చితంగా సైనిక చర్య తీసుకోవాలి పాకిస్తాన్ని నేలబట్టలు చేయాలని ప్రతి ఒక్క భారతీయుడు కోరుకుంటున్నాడని ఈ సభకు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను థ్యాంక్ యూ సౌండరా పాకి యదవ నాకృతుల్ని అక్కడికక్కడికే కాల్చిపడేయాలి ముస్లింగా దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఇలాంటి పరిస్థితులు ఇలాంటి పరిస్థితులు ఇంకెప్పుడు జరగకూడదని కోరుకుంటున్నాను అలానే ఈ పాకిస్తాన్ ఎదవ యదవ నాకృతుల్ని వీలైనంత వరకు నాశనం చేయాలని నేను కోరుకుంటున్నాను జై జనసేన జై హింద్ భారతదేశం అన్ని మతాలను కలుపుకొనేసి హిందూ ముస్లిం క్రిస్టియన్ ఎక్కడ కానీ శాంతియుతంగా ఉండాలనేసి అన్నదమ్ముళ్ళు మాత్రం ఉండాలనేసి ఇండియాలో మనం ఐదు వందల పదకొండు దేశాలు మన సాయి మన వైపు చూస్తున్నాయి ఇండియా సైడ్ ఎందుకంటే శాంతియుతంగా కానీ దేని ఏదైనా ఎదుర్కోవాలన్న యుద్ధానికైనా అందు అన్ని దేశాలు మన సైడ్ చూస్తున్నాయి మనము ఇరవై ఆరు ఆ ముష్కరు మట్టు పెట్టారు వాళ్ళు ఇరవై ఆరు మంది వాళ్ళు ఏడు మందో ఆరు మందో వచ్చారు అక్కడికి మన మన సైనికుడు ఒక్కడు వాళ్ళని మన సైనికులు కాబట్టి వాళ్ళొచ్చి వాళ్ళు వచ్చి తీసి హిందూ ముస్లిం చూసి చంపడం మరీ దారుణం ఎవరు మనం అక్కడ ఇట్లా లేము హిందూ ముస్లిం విడివిడిగా లేము అందరూ అన్నదమ్ముల మాదిరి ఇండియాలో కలిసి ఉన్నాము వీళ్ళు చేయడం చాలా తప్పు అలాగే మనం ఈరోజు ఆ ఇరవై ఆరు మందికి పాటిస్తామని కోరుకుంటున్నాం జై భారత్ ఈ తరుణంలో మరల ఉగ్రవాదులు మన మత సామరస్యంతో ఈ రోజు నాలుగు రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్ పుల్వామా బైసరన్ ప్రాంతంలో పర్యాటక ప్రాంతానికి వీచి వీక్షించడానికి వచ్చిన పర్యాటకుల మీద దాడి చేసి దాదాపు విచక్షణ రహితంగా హిందువా భారతీయ హిందువ ముస్లిం వాళ్ళని విచక్షణ రహితంగా చూసి తల్పులు దా దాడి చేసి వాళ్ళని చంపేశారు చేకూరాలని మన కో మన వెంకటగిరి నియోజకవర్గంలో ఈరోజు క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాము చనిపోయిన ఇరవై ఎనిమిది మంది ఆత్మలకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాము అలాగే గాయపడిన ఇరవై మంది వాటి త్వరగా కోలుకోవాలని కూడా కోరుకుంటున్నాము జై భారత్ మాత జై హింద్ వాళ్ళకి తెలియజేయాల్సిందని కోరుకుంటున్నాను ఆల్రెడీ ఆపరేషన్ స్టార్ట్ అయింది ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా ఎక్కడెక్కడ మనకి భారతదేశంలో వచ్చి సెంట్రల్ జోన్గా ఉన్నటువంటి వాళ్ళని ఆపరేషన్ స్టార్ట్ చేసి అప్పటికి వేతలు మొదలుపెట్టారు ఫోటోలు అట్లా లేకుండా ఉండేటువంటి వ్యక్తులందరినీ కూడా భారతదేశంలో ఎక్కడెక్కడ నివాసాలు ఉన్నారు వాళ్ళందరినీ కూడా ప్రారంభించడం జరిగింది వాళ్ళ దేశాలకి పంపిస్తున్నారు ఇదే విధంగా ఇట్లాంటి దుశ్చర్యలకు చేసేటువంటి వ్యక్తుల మీద భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఒక సైనికుల్లాగా పోరాడి వాళ్ళందరికీ మన దేశంలో అందరికీ రక్షణ కల్పిస్తున్నటువంటి రక్షణ శాఖ వాళ్ళకి అందరికి కూడా మా యొక్క ఇక్కడ నుంచి వాళ్ళకి మద్దతు తెలియజేస్తున్నాము అదేవిధంగా చనిపోయినటువంటి వ్యక్తుల యొక్క కుటుంబాలకు కూడా మా ప్రగాఢ సానుభూతిని వాళ్ళు తెలియజేస్తున్నాము అదే ఈరోజు వాళ్ళ యొక్క చనిపోయిన వాళ్ళకి మా యొక్క ఈ ఇక్కడి నుంచి వాళ్ళకి మనో మనోధైర్యాన్ని కలిగించి ఇంకా అదే విధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మన దేశం కోసం వీలైనంతవరకు శక్తి మీద పోరాడి ఎక్కడెక్కడ ఏదైతే జరుగుతున్నాయో అన్నీ కూడా మన ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు కూడా తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి భారతదేశంలో ప్రతి వ్యక్తి మీద కూడా ఉన్నది ఈ అందరికి కూడా ఈ ర్యాలీ చేసినటువంటి అందరికి కూడా నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు ఇదే విధంగా అందరం కలిసి ఈ దేశంలో ఉన్నటువంటి ఏ సమస్య వచ్చినా కూడా పోరాటానికి సిద్ధంగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాను ఇరవై మూడవ తేదీ కాశ్మీర్లోని ఒక ప్రా పర్యాట ప్రాంతమైన పహల్గాంలో జరిగిన చర్యను ఈరోజు మా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం ప్రతి నాయకుడు ఈరోజు తీవ్రంగా ఖండించి రాష్ట్ర వ్యాప్తంగా మా సోదరులందరినీ హిందువులను అందరినీ ముస్లింస్ని క్రైస్తవుల అందరినీ ప్రతి ఇండియన్స్ని కలుపుకొని ర్యాలీ చేసి నిరసన తెలుపుతా ఉన్నాం దాంట్లో భాగంగా ఈరోజు గురుకొండ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో వెంకటగిరి ఆనే సంసారం ఈరోజు వెంకటగిరిలో కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం భారతదేశం ప్రపంచ దేశాలన్నీ ఎత్తిచూసే స్థాయికి ఎదిగిన భారతదేశాన్ని ఆర్థికంగా అయితేనేమి రాజకీయంగా అయితేనేమి అన్ని విధాలుగా నాశనం చేయాలని ఈ రోజు పాకిస్తాన్ ఉగ్రవాదుల పుట్రబండి కాశ్మీర్ లో పర్యటనని నువ్వు హిందువా ముస్లిం మరి చంపటం మన ముస్లిం హిందువులకు మధ్య మన భారత్ అల్లరు సృష్టించాలని ఈ రోజు పాకిస్తాన్ భావిస్తుంది దాన్ని రోజు మన హిందువులు అదేవిధంగా ముస్లింలు క్రైస్తవులు అందరూ దాన్ని ఖండించి మేమంతా ఒక్కటే మిగతా భారతీయులం అని చాటు అవసరం ఎంతైనా ఉందని ఈ చర్యను బట్టి మనకు అర్థమవుతోంది అదేవిధంగా ఈ రోజు ప్రధానమంత్రిని టార్గెట్ చేసి ఒక ఉగ్రవాది సంస్థ నాయకుడు హసీఫ్ మాట్లాడటం చాలా దారుణమైన విషయం ఎందుకంటే ఈ రోజు సింధు జలాలను ఆపితే మోడీ రక్తాన్ని కూడా మేము కళ్ళ చూస్తామని చెప్పడం ఇది ఎంత దురదృష్టకరమైన వాక్యంటే దీన్ని కూడా పాకిస్తాన్ సపోర్ట్ అన్ని దేశాలు తీవ్రంగా ఖండించాయి ఈ రోజు అమెరికా స్పష్టంగా చెప్పింది భారతదేశంలో ఈ ఇతడికి ఎటువంటి సహాయం వాళ్ళు తీసుకుంటారని కట్టుబడి ఉంటాం అదే బ్రిటన్ సభలో పార్లమెంట్ లో కూడా ఈ రోజు మానం చేశారు భారతదేశం ఫుల్ గా మానిస్తున్నా అంటే దాడి దారుణంగా ఉందో ఈ రోజు ప్రపంచాలకు కూడా అర్థం అవుతుంది ఇది కొత్త కాదు ఎందుకని ఇది మూడో సార్లు రెండు సార్లు చేస్తే ఇండియా వాటికి తగిన చెప్పింది వాళ్ళ స్థావరాలు రాకెట్ దాడి చేసి మూడు మంది ఉగ్రవాదం చంపాం ఈసారి ఏ విధమైన భారతదేశం తీసుకునే చర్యకు భారతదేశ ప్రభుత్వం చర్య తీసుకునే ప్రతి చర్యకు భారతదేశంలోని అన్ని రాజకీయ పార్టీలు అన్నీ తెలిపాయి ప్రభుత్వానికి మద్దతు విధంగా ప్రజలుగా నాయకులుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం తరఫున కూడా వెంకటగిరి నియోజకవర్గం తెలుగుదేశం నాయకులు కూటమి నాయకులు అందరూ కూడా తీవ్రంగా ఖండించి భారతదేశానికి అందరూ రక్షణగా నిలబడి ఈ సమయంలో పోరాటం మనం అందరం కలిసి కలిసికట్టుగా పోరాటం చేసి పాకిస్తాన్ యొక్క తీవ్రవాదులు చేసే చెరువును అడ్డుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం